శ్రీ సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రం మొదటి రోజు పారాయణం గురువారం ఉపోద్ఘాతం మహారాష్ట్ర దేశములోని వారందరికీ శ్రీ గురుచరిత్ర సుప్రసిద్ధ ఆ దేశమంతటను దత్తాత్రేయ భక్తులు దీనిని చదివితారు కొందరు దీనిని నిత్యపారాయణము చేసేదారు దీనిని రచించిన వారు సరస్వతి గంగాధరుడు ఇందులో శ్రీపాద శ్రీ స్వామి యొక్కయు శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్కయు లీలలు విచిత్ర చర్యలు వర్ణింపబడి ఉన్నవి వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్యావతారములు ప్రముఖ మరాఠీ గ్రంథకర్తయ్యకు శ్రీ ఎల్ఆర్ పాంగార్కర్ అభిప్రాయము ప్రకారము ఈ రెండు అవతారములు పద్నాలుగు పదిహేను శతాబ్దములలో వెలసెను దత్తాత్రేయుని తదుపరి అవతారములు కూడా గలవు ఇందులో ముఖ్యమైనవి నైజాం ఇలాఖాలో శ్రీ మాణిక్యప్రభువును షోలాపూర్ జిల్లాలో శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజు గారు తుట్టతుదకు నగర్ జిల్లాలోని సిరిడీలో శ్రీ సాయిబాబాయును బాబా పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందిరి శ్రీ అక్కల్ కోట్కర్ మహారాజు అవతార పరంపరయే శ్రీ సాయిబాబాయని కొందరి భక్తుల నమ్మకము ఐదవ అధ్యాయములో వేప చెట్టు క్రింద పాదుకులు ప్రతిష్ఠించిన కథయు ఇరువది ఆరవ అధ్యాయములో చెప్పబడిన హరిశ్చంద్రపితళే అనుభవమును ఈ నమ్మకమును దృఢపరుచుచున్నవే పైన వివరించిన రెండు అవతారముల విచిత్ర లీలలను శ్రీ గురుచరిత్రమును గ్రంథమంతు యాభై మూడవ అధ్యాయములలో సరస్వతీ గంగాధరుడు ఎట్లు వర్ణించను అటులనే శ్రీ గోవిందరఘునాథ్ వరఫ్ అన్నా సాహెబ్ దాభోల్కర్ హెమాట్ పంత్ శ్రీ సాయి లీలలను యాభై మూడవ అధ్యాయములలో శ్రీ సాయి గ్రంథమున సచ్చరిత్రిన్నారు కనుక ఈ శ్రీ సాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్ర అని చెప్పవచ్చును పై చరిత్రలు గూర్చి ఈ దిగువ వివరించిన అంశములు గమనార్హములు ఒకటి శ్రీ గురుచరిత్రను రాసిన వారు కన్నడము వారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండరు అయినప్పటికీ వారి ఇష్టదైవము యొక్క ఆశీర్వాదము వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు వ్రాయగలిగిరే శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీవారు వారు మహారాష్ట్ర దేశములోని అనేక యోగుల చరిత్రలను చదివియున్నారు ప్రసిద్ధి చెందిన ఏకనాథ భాగవతము వారి నిత్య పారాయణ గ్రంథము శ్రీ సాయి సచ్చరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకనాథ భాగవతములోని పెక్కు విషయములు శ్రీ సాయి సచ్చరిత్రములో పొందపరచబడియుండుట చూడగలరు శ్రీ గురుచరిత్ర ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడి ఉండుటచే దానిని బోధపరుచుకునుట బహు కష్టము దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టము దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దానిని ఆచరణలో పెట్టలేకున్నారు శ్రీ సాయి సచ్చరిత్ర విషయము అట్టిది కాదు అందులోని విషయములు తేట తెల్లములు మిక్కిలి సామాన్యమైనవి ఇందులో చెప్పిన వారిని అందరూ సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టగలరు శ్రీ గురుచరిత్రలో వర్ణించిన విషయములు అవి జరిగిపోయిన నూరేండ్లకు వ్రాయబడను కాని శ్రీ సాయి సచ్చరిత్రములోని కొన్ని లీలలను రచయిత స్వయముగా చూచను శ్రీ సాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదముతో ఈ గ్రంథమును ప్రారంభించాను వారి ఆజ్ఞానుసారము అక్కడక్కడ ముఖ్యమైన విషయములు లీలలు టూకీగా వ్రాసి ఉంచుగలను పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరములో సాయిబాబా సమాధి చెందిన తరువాత శ్రీ సాయిలీల మాసపత్రికలో శ్రీ సాయి చరిత్రమును కొంచెము కొంచెముగా ప్రకటించాను శ్రీ సాయి ఈ విధముగా పంతొమ్మిది వందల ఇరవై మూడు నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు శ్రీ సాయిలీలలో ధారావాహికముగా ప్రచురింపబడి పంతొమ్మిది వందల ముప్పైలో పూర్తి గ్రంథరూపముగా ముద్రించబడినది కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును ప్రస్తుత గ్రంథము అధికారమైనది సిరిడీలో శ్రీ సాయిబాబా సశరీరులుగాయుండగా దర్శించుకుని భాగ్యము లభించిన సాయి భక్తులకు ఈ గ్రంథము నిజముగా ఒక వరం శ్రీ సాయి సరిత్రమును అన్నాసాహెబ్ దాబోల్కర్ కూర్చను కానీ ప్రతి అధ్యాయము చివరను శ్రీ సాయి ప్రేరణచే హెమాట్పంతుచే వ్రాయిబడినట్లున్నది కావున ఈ పంతు ఎవరని పాఠకులు అడగవచ్చు అన్నాసాహెబ్ దాబోల్కర్ మొట్టమొదటిసారి శ్రీ సాయిబాబాను సందర్శించినప్పుడు వారి బిరుదును దాబోల్కర్కు కరుణించిది ఎప్పుడు ఏ సందర్భములో నీ బిరుదు అతనికి వసంగిరో అను విషయము రెండవ అధ్యాయములో రచయితే చెప్పి అన్నా అన్నాసాహెబ్ జీవిత చరిత్ర ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడినది గ్రంథరచయితయ దాబోల్కర్ పద్దెనిమిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో ఠానా జిల్లాలోని కేల్వే మాహిమునందు ఒక పేద గ్రౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించేది వారి తాత తండ్రులు దైవభక్తి గలవారు దాబోల్కర్ తమ ప్రాథమిక విద్యను స్వగ్రామముందే పూర్తి చేసి పూనాలో ఐదో స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్యను అభ్యసించిరి కుటుంబ ఆర్థిక పరిస్థితులంత బాగుగా నుండకుండుటచే వారు పై క్లాసులు చదువుకునుట మానుకుని అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్షలో ఉత్తీర్ణులై తన ఊరులోనే బడిపంతులు ఉద్యోగంలో ప్రవేశించేది ఆ సమయమందు కులాబా జిల్లాలో మామలతదారుగానున్న సాబాజీ చింతామణి చిట్నీసిన వారు వీరి సచీలతను బుద్ధి కుశలతను సేవా నిరతిని చూచి మెచ్చుకొని తలాఠియన్ గ్రామోద్యోగిగా నియమించింది తర్వాత ఇంగ్లీష్ గుమస్తాగా వేసిరి పిమ్మట మామల్తదార్ కచేరీలో హెడ్ గుమస్తాగా నియమించి కొంతకాలము జరిగిన పిమ్మట అటవీ శాఖలో ఉద్యోగుగా నుంచిరి కొన్నాళ్లకు కరువు సంబంధపు పనులందు ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులైరి ఆయా ఉద్యోగములలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతముగా నెరవేర్చుట వలన పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం ఠానా జిల్లాలోని షాహాపూర్లో మామల్తదారుగా నియమించబడేది పంతొమ్మిది వందల మూడవ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మేజిస్ట్రేట్గా బాంద్రాలో నియమించబడేది వారచట పంతొమ్మిది వందల ఏడు వరకు ఉద్యోగం చేశారు తరువాత ఆయన ముర్బాడ్ ఆనంద్ బోర్షదులలో పనిచేసి పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ మేజిస్ట్రేట్ గా నియమితులైరి ఈ సంవత్సరం ముందే వారికి సిరిడీకి పోయి శ్రీ సాయి సందర్శనము చేయు భాగ్యము కలిగింది పంతొమ్మిది వందల పదహారవ సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసేది అదీనూ విరమించిన తరువాత సాయిబాబా మహాసమాధి చెందు వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులైరి బాబా మహాసమాధి పిమ్మట సిరిడీ శ్రీ సాయిబాబా సంస్థానమును పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో తాను మరణించు వరకు ఎంతో చాకచక్యముగా నడిపేది వారికి భార్య ఒక కుమారుడు ఐదుగురు కుమార్తెలు ఉండేవి బిడ్డలకు తగిన సంబంధములు దొరికినవి అందరూ క్షేమముగా ఉన్నారు సాయిబాబా ఎవరు సాయిబాబా ఎవరు అను ప్రశ్నకు మూడు విధములుగా సమాధానము చెప్పవచ్చును దీర్ఘాలోచన చేయకయే విషయములు గూర్చిగాని మనుష్యులను గాని అభిప్రాయము చెప్పు అభ్యాసము గలవారు సాయిబాబా ఒక పిచ్చి ఫకీరనియు వారు సిరడీలో శిథిలమై పాడుపడిన మసీదులో అనేక సంవత్సరములు నివసించరనియూ ఇష్టము వచ్చినట్టుగా మాట్లాడుచు తమను దర్శింపవచ్చిన వారి నుంచి దక్షిణ రూపముగా ధనము వసూలు చేయుచుండరనియు చెప్పుదురు ఈ అభిప్రాయము తప్పు ఆర్య థర్కట్ గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనానంతరము బాబా వద్ద సెలవు పుచ్చుకుని బొంబాయి తిరిగిపోవునప్పుడు తడి పెట్టుకునేను అతనితో బాబా ఇట్ల నేను పిచ్చివాణి వలె ప్రవర్తించుచున్నావేమి నేను బొంబాయిలో మాత్రము నీతో లేనా దానికి తర్కట్ గారి మిత్రుడు ఇట్లు జవాబిచ్చాను ఆ విషయము తెలియదు ఎందుకనగా మీరు బొంబాయిలో నాతో ఉన్నట్లు నాకు అనుభవం లేదు కదా అందులకు బాబా ఇట్లనియను ఎవరైతే బాబా సిరిడీలో మాత్రమే ఉన్నాడని అనుకుందరు వారు బాబాను నిజముగా గ్రహింపలేదని తెలుసుకో కొందరు సాయిబాబాను మహాశుద్ధ పురుషుడని మహమ్మదీయులు బాబాను తమ ఒకనిగా భావించరి హిందువులు బాబాను తమ మహాత్ములలో ఒకనిగా గ్రహించరి ప్రతి సంవత్సరము సిరిడీలో జరుగు ఉత్సవముల నిర్వాహకులు తమ ప్రకటనలలో బాబాను సంత చూడమనిగా పేర్కొనేతరు ఈ అభిప్రాయము కూడా సరి అయినది కాదు శ్రీ సాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించిన వారు మాత్రము బాబాను భగవతవతారముగా ఇప్పటికీ భావించుచున్నారు దీనికి దిగువ కొన్ని దృష్టాంతములు నిచ్చేదము బీవీ నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అని గ్రంథములకు పీఠికలో ఇండోర్ హైకోర్టు జడ్జి గారు ఎంబీ రేగే గారు ఇట్లు వ్రాసి ఉన్నారు బాబా సశరీరులుగా ఉన్నప్పుడు వారకు రూపుదాల్చిన భగవత్ స్వరూపముగా తమ భక్తులకు భాసిల్లుతూ తమ లీలా ప్రబోధాల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశింపజేయచుండటివారు వారి నశ్వరమైన దేహము మాయిపైపోయినది గాని దానిలో అప్పుడుండిన బాబా మాత్రము ఇప్పటికి అనంత వలె నిలిచి వారు సమాధి చెందకముందు భక్తులకు తోడ్పడినట్లే ఇప్పటికీ వారిని ఆశ్రయించు అసంఖ్యాక భక్తులకు నిశ్శబ్దముగా సహాయపడుచున్నారు శ్రీ బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అను పుస్తకములోని మొదటి పేజీలో ఉత్తర భారతదేశములోనున్న ఒక హైకోర్టు జడ్జి గారు ఇట్లు వ్రాసియున్నారు నేను సాయిబాబాను సృష్టిస్థితిలయకారకుడుగా భావించేదను పంతొమ్మిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో వారు సమాధి చెందకముందు నేనట్లు భావించిదని ఇప్పటికీ నేనట్లే భావించుచున్నాను నాకు మాత్రము వారు సమాధి చెందినట్లు లేదు నా దృష్టిలో వారు అన్ని పరిమితులకు అతీతులు వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరము మా కనుల ముందు సంచరించుచుండెను ఒక్కొక్కప్పుడు అది మా దృష్టిని విశేషముగా నాకర్షించినది కానీ ఎక్కువ భాగము మా ఎరుకులో నిలిచినది మాత్రము వారి అనంతతత్వమే శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళన రూపమైన ఒక మానసిక ప్రతిబింబము వలె వారు మాకు భాషించేవారు అశాశ్వతమైన తమ మానవ దేహము ఒక్కొక్కప్పుడు మా ముందర తడుక్కమని మెరిపించేవారు ఇప్పుడు అశాశ్వతమైన దేహము మాయమై సాయిబాబాయను శాశ్వతమైన అనంత శక్తి మాత్రము నిలిచియున్నది బివి నరసింహస్వామి గారిచే రచింపబడిన భక్తుల అనుభవములు అని గ్రంథములో పంతొమ్మిది ఇరవై పుటలలో ఆచార్య జీజీ నార్కే ఇట్లు చెప్పియున్నారు ఇంటి వద్ద నిత్యమూ నేను పూజించు గృహదేవతల మధ్య నొకరినిగా నుంచి తిని సాయిబాబా భగవంతుడు ఆయన సామాన్య సత్పురుషుడు కాడు మా మామగారకు శ్రీమాన్ బూటి నా భార్య నా తల్లి గొప్ప సాయి భక్తులు వారు సాయిబాబాను భగవంతుని వలే పూజించేవారు నేను క్రొత్తగా సిరిడీకి ఒకనాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోదీప్తుడయిండెను అకారణముగా వారు కోపించుచు శపించుచు భయపెట్టుచుండేరి ఆయన పిచ్చివాడ ఏమను సంశయము నా మనసులో మెదిలేను మామూలుగానే హారతి పూర్తి అయ్యను ఆనాటి సాయంకాలం నేను బాబా పాదములను ఒత్తుచుంటిని అప్పుడు బాబా ప్రేమగా నా తలని మురుచు నేను పిచ్చివాడను కాను అని అనిది ఎంత ఆశ్చర్యము నా హృదయగత భావమును గ్రహించుచున్నారు వారికి తెలియకుండా మనము ఏ రహస్యములను దాచజాలము వారు అంతర్యామి నా ఆత్మ యొక్క అంతర్యామి అని నేను అనుకుంటుంది అటు పిమ్మట వారి అంతర్యామిత్వమును గూర్చి నాకనేక నిదర్శనములు కలిగాను వారు నాతో మాట్లాడినప్పుడు నా హృదయములో కూర్చుండి మాట్లాడు వాని వలె మాట్లాడువారు నా హృదయములో గల ఆలోచనలను కోరికలను గ్రహించుచుండేవారు వారు నాలోనున్న భగవంతుడు వారే భగవంతుడను నిశ్చయించుటలో నాకెట్టి సంకోచము లేకుండెను ఒక్కొక్కప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని ప్రతి పరీక్షలో వారు సర్వజ్ఞులని వారి ఇచ్ఛానుసారము సర్వమును నడిపించదునను ఒకే నమ్మకము కలుగుతుండెను రావు బహదూర్ ఎండబ్ల్యూ ప్రధాన వ్రాసిన సిరిడి సాయిబాబా అయ్యన గ్రంథమునకు ఉపోద్ఘాతములో గౌరవనీయులును అమరావతిలో ప్రసిద్ధికెక్కిన వకీలును నగు దాదాసాహెబ్ కాబర్డే ఇట్లు చెప్పి ఉన్నారు శ్రీ సాయిబాబా ప్రతివారి అంతరంగమందు మెదడు ఆలోచనలన్నీ తెలిసిన వాని వలె ఉండి వారి కోరికలు తీర్చుచూ సుఖ సంతోషములు కలుగుజేయుచుండెడివారు ఆయన భూమిపై నడయాడు దైవమనే భావము కలుగుచుండెను దాసగను మహారాజు తమ స్థవన మంజరియను స్తోత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను నిర్మలమైన అంతరాత్మగాను నిత్య శాంతమూర్తిగానూ వర్ణించియున్నారు హెమాట్పంతు శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క మొదటి అధ్యాయములో బాబాను గోధుములు విసురుచుండిన యొక్క వింత యోగిగా వర్ణించాను కాని రాను బాబాతో సంబంధము పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్ పరబ్రహ్మ చెప్పి చెప్పియున్నారు సిరిడి భక్తులందరూ ముఖ్యముగా మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామాయను వారు బాబాకు మిక్కిలి భక్తులు వచ్చిన భక్తులందరితో కలిసిమెలిసి తిరుగువాడు ఆయన ఎల్లప్పుడూ బాబాను దేవా అని సంబోధించేవాడు ఈ భక్తులందరి అభిప్రాయములను అవతరించి వారు చెప్పిన దానిలోని యదార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదముగాక ఉపనిషద్ద్రష్టలైన మన ఋషులు భగవంతుడు సర్వాంతర్యమి సత్యమును దర్శించరి బృహదారణ్యక చాందోగ్యకట శ్వేతాశ్వతర ఉపనిషత్తులు జీవకోటితో సహ సర్వవస్తు సముదాయమైన ప్రకృతి ఎంతయు భగవంతుని రచనయనియూ అది ఎంతయు అంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించడి భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదనియు ఒక్కానించుచున్నవి ఈ సిద్ధాంతమును నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణము శ్రీ సాయియే ఈ శ్రీ సాయి సచ్చరితమును సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యథార్థమైన శ్రీ సాయిని దర్శించగలరు శ్రీ సాయినాథాయ నమ రూపోద్ఘాత సంపూర్ణం సద్గురు శ్రీ సాయినాదామస్ శుభం భవతు సాయినాథాయ నమః శ్రీ సాయి సచ్చరిత్రం మొదటి అధ్యాయం గురుదేవతాస్థుతి బాబా గోధుమల పిండి విసిరిన కథ దాని తత్వం పూర్వ సంప్రదాయానుసారము హెమాట్ పంతు శ్రీ సాయి సచ్చరిత్ర గ్రంథమును గురుదేవతాస్థుతితో ప్రారంభించుచున్నారు ప్రప్రథమమున విఘ్నేశ్వరుని స్మరించుచు ఆటంకములను తొలగించి ఈ గ్రంథము జయప్రదముగా సాగునట్లు వేడుకొనుచు శ్రీ సాయినాథుడే సాక్షాత్ శ్రీగణేశుడని చెప్పుచున్నారు పిమ్మట శ్రీ సరస్వతీదేవిని స్మరించి ఆమె తనని గ్రంథరచనకు పురుగెల్పినందులకు నమస్కరించుచు శ్రీ సాయియే సరస్వతీ స్వరూపులై తమ కథను తామే గానము చేయుచున్నారని చెప్పుచున్నారు తదుపరి సృష్టిస్థితి లయకారకులకు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ప్రార్థించి శ్రీ సాయియే త్రిమూర్తియాత్మక స్వరూపులనియు సమర్థ సద్గురువులనియు వారు మనలను సంసారమును నదిని దాటించగలరనియు చెప్పుచున్నారు తరువాత తమ గృహదేవతయుగు నారాయణాదినాథునకు నమస్కరించి వారు కొంకణ దేశములో వెలసిరనియు ఆ భూమి పరశురాముడు సముద్రము నుండి సంపాదించినదనియు చెప్పుచు వారి వంశ మూల పురుషుని స్తోత్రము చేసిరి అటు పిమ్మట వారి గోత్ర ఋషి యొక్క భరద్వాజమును స్మరించను అంతేకాక యాజ్ఞవల్కీయుడు భృగుడు పరాశురుడు నారదుడు సనక సనందనాథులు సనత్కుమారుడు శుకుడు సౌనుకుడు విశ్వామిత్రుడు వశిష్ఠుడు వాల్మీకి వామదేవుడు జైమిని వైశంపాయనుడు నవయోగీంద్రుడు మొదలగు పలువురు మునులను నివృత్తి జ్ఞానదేవు సోపాను ముక్తాబాయి జనార్దనుడు ఏకనాథుడు నామదేవుడు తుకారాం కాన్హ నరహరి తదితర అర్వాచీన యోగేశ్వరులను కూడా ప్రార్థించాను తరువాత తన పితామహుడైన సదాశివునకు తండ్రి రఘునాథునకు కన్న తల్లికి చిన్నతనుము నుండి పెంచి పెద్ద చేసిన మేనత్తకు తన జ్యేష్ఠ సోదరునకు నమస్కరించాను అటుపైన పాఠకులకు నమస్కరించి తన గ్రంథమును ఏకాగ్ర చిత్తముతో పారాయణ చేయుడని ప్రార్థించాను చివరగా తన గురువు దత్తావతారము శ్రీ సాయిబాబాకు నమస్కరించి తాను వారిపై పూర్తిగా ఆధారపడి ఉన్నానని చెప్పుచు ఈ ప్రపంచము మిథ్యయనుయు బ్రహ్మమే సత్యమనే అనుభవమును తనకు కలిగించు శక్తి వారికే కలదని చెప్పుచు ఈ ప్రపంచములో ఏయే జీవులందు పరమాత్ముడు నివసించుచున్నాడో వారలందరికీ నమస్కరించను పరాశరుడు వ్యాసుడు శాండిల్యుడు మొదలుగా గలవారులు చెప్పిన భక్తి మార్గములను పొగడి వర్ణించిన పిమ్మట హెమాట్పంతు పంతు ఈ క్రింది కథను చెప్పుటకు ప్రారంభించను పంతొమ్మిది వందల పదవ సంవత్సరం తదుపరి ఒకనాటి ఉదయంన నేను సిరిడి మసీదులోనున్న శ్రీ సాయిబాబా దర్శనము కొరకు వెళ్లి తిని అప్పుడు జరిగిన ఈ క్రింది విషయమును గమనించి మిక్కిలి ఆశ్చర్యపడితిని బాబా ముఖప్రక్షాలనము గావించుకుని గోధుమలు విసురుటకు సంసిద్ధుడకు చూడాను వారు నేలపై పరిచి దానిపై తిరుగులు ఇంచిరి చేటలో కొన్ని గోధుమలు పోసుకొని కఫనీ చేతులు పైకి మడచి పిరికిటి చొప్పున గోధుమలు వేయించు విసరసాగిరి అది చూచి నాలో నేను ఈ గోధుమ పిండిని బాబా ఏమి చేయును ఎందులకు గోధుమలు విసరచుండెను వారు భిక్షాటనముచే జీవించువారే వారికి గోధుమ పిండితోనేమి నిమిత్తము వారికి పిండి నిల్వ చేయవలసిన అగత్యము లేదే అని చింతించి తిని అచ్చటకు వచ్చిన మరికొంతమంది కూడా ఇట్లే ఆశ్చర్యమగ్నులయ్యి కాని మాలో ఎవరికి కూడా బాబాను ప్రశ్నించుటకు ధైర్యము చాలకుండెను ఈ సంగతి వెంటనే గ్రామంలో వ్యాపించాను ఆబాల గోపాలము ఈ వింత చర్యను చూచుటకై బాబా వద్ద గుమి నలుగురు స్త్రీలు ఎటులను సాహసించి మసీదు మెట్లెక్కి బాబాను ప్రక్కకు జరిపి వారే విసురుట ప్రారంభించేది వారు తిరుగుల పిడిని చేత పట్టుకుని బాబా లీలలను పాడుచు విసురుట సాగించేది ఈ చర్యలను చూచి బాబాకు కోపము వచ్చాను కాని వారి ప్రేమకు భక్తికి మిగుల సంతసించి చిరునవ్వు నవ్విరి విసరనప్పుడు స్త్రీలు తమలో తామిట్లనుకొనిరి బాబాకు ఇల్లు పిల్లలు లేరు ఆస్తిపాస్తులు లేవు వారిపై ఆధారపడినవారు ఆయన పోషించవలసిన వారు ఎవరునూ లేరు వారు భిక్షాటనముచే జీవించువారు కనుక వారికి రొట్టె చేసుకొనుటకు గోధుమ పిండితో నిమిత్తము లేదు అట్టి పరిస్థితులలో బాబాకు గోధుమ పిండితో నేమి పని బాబా మిగుల దయార్థ గుటచే మనకి పిండిని పంచిపెట్టును కాబోలు ఈ విధముగా మనమున వేర్వేరు విధములు చింతించుచు పాడుచు విసురుట ముగించి పిండిని నాలుగు భాగములు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క భాగమును తీసుకునుచుంటిరి అంతవరకు శాంతముగా గమనించుచున్న బాబా లేచి కోపముతో వారిని తిట్టుచూ ఇట్లా నేను ఓ పణితలారా మీకు పిచ్చిపట్టినదా ఏమి ఎవరబ్బ సొమ్మునుకుని లూటీ చేయుచుంటిరి మీ వద్ద నుండి గోధుమలు వాడుకుంటున్నా ఏమి ఏ కారణము చేత పిండిని గొంప ఊటకు యత్నించుచున్నారు సరే ఇట్లు చేయుడు పిండిని తీసుకుని పోయి గ్రామపు సరిహద్దులపైన చల్లుడు అది విని ఆ ఆశ్చర్యమగ్నలైరి సిగ్గుపడిరి గుసగుసలు ఊరు సరిహద్దుల వద్దకు పోయి బాబా ఆజ్ఞానుసారము ఆ పిండిని చల్లిరి నేనిదంతయూ చూచి సిరిడి ప్రజలను బాబా చర్యను గురిచి ప్రశ్నించితిని ఊరిలో కలరాజాడ్యము గలదనియు దానిని శాంతింపచేయుటకది బాబా సాధనమనియూ చెప్పి అప్పుడు వారు విసిరినవి గోధుమలు కావనియు వారు కలరాజాడ్యమును విసిరి ఊరికవతల చెప్పిరి చెప్పి నుండి కలరా తగ్గను గ్రామములోని ప్రజలందరూ ఆనందించిరి ఇదంతయు విని నాకు మిక్కిలి సంతసము కలిగెను దీని గూఢార్ధమును తెలుసుకున్న కుతూహలము కలిగెను గోధుమ పిండికి కలరా జాడ్యమునకు సంబంధమేమి ఈ రెండింటికి గల కార్యకారణ సంబంధమేమి ఒకటి ఇంకొక దాని నెట్లు శాంతింపచేసెను ఇదంతయు అగోచరముగా తోచెను అందుచే నేను తప్పక ఈ విషయమును గూర్చి వ్రాసి బాబా లీలలను మనసారా పాడుకొనవలైనని నిశ్చయించుకుంటేని ఈ లీలను చూచి ఇట్లు భావించుకుని హృదయానంద పూరితుల నైతిని ఈ ప్రకారముగా బాబా సచ్చరిత్రను వ్రాయుటకు ప్రేరేపింపబడి అట్లే బాబా కృపా కటాక్షములచే ఆశీర్వాదములచే గ్రంథము నిర్విఘ్నముగను జయప్రదముగను పూర్తి అయినది తిరుగలి విసురుట దాని వేదాంత తత్వము తిరుగలి విసురుటను కూర్చి సిరిడి ప్రజలనుకునే రీతియే కాక దానిలో వేదాంత భావము కూడా కలదు సాయిబాబా యందు సుమారు అరవై ఏండ్లు నివసించాను ఈ కాలమంతయు వారు తిరుగలి విసురుచునే ఉంటిది నిత్యము వారు విసున్నది గోధుమలు కావు భక్తుల యొక్క పాపములు మనోవిచారములు మొదలుగునవి తిరుగుల యొక్క క్రిందరాయి కర్మ మీదిరాయి భక్తి చేతితో పట్టుకుని పిడి జ్ఞానము జ్ఞానోదయమునకు గాని సాక్షాత్కారమునకు గాని మొట్టమొదట పాపములను కోరికలను దుడిచివేయవలైన అటు పిమ్మట త్రిగుణరాహిత్యము పొందవలెను అహంకారమును చంపుకునవలైన ఇది వినగనే కబీరు కథ జ్ఞప్తికి వచ్చును ఒకనాడు స్త్రీ యొక్క తిరుగలిలో ధాన్యమును వేసి విసరుచుండెను దానిని చూచి కబీరు ఏడ్వసాగాను నిపతి నిరంజనుడను ఒక సాధు పొంగవుడు అది చూచి కారణమడుగగా కబీరు ఇట్లు జవాబిచ్చాను నేను కూడా ఆ ధాన్యం వలే ప్రపంచమును తిరుగలలో విసరబడేదను కదా దానికి నిపతి నిరంజనుడిట్లు బదులు చెప్పాను భయము లేదు తిరుగుల పిడిని గట్టిగా పట్టుకు అనగా జ్ఞానమును విడువకు నేనట్లు గట్టిగా పట్టియున్నాను నీవును అట్లే చేయవు మనస్సును కేంద్రీకరించు దూరముగా పోనీయకు అంతరాత్మను సుచుటకు దృష్టిని అంతర్ముఖముగా నిమ్ము నీవు తప్పక రక్షింపబడదెవు మొదటి అధ్యాయము సంపూర్ణము सद्गुरु श्री साईनाथ अर्पणमस्तु शुभम भवतु